మూవీ తీయడం కష్టమా లేదా రిలీజ్ చేయడం కష్టమా?
తీయడం ఈజీ, రిలీజ్ చేయడం కూడా ఈజీనే. సి తీయడంకి డబ్బు ఉండాలి, రిలీజ్ చేయడానికి డబ్బు ఉండాలి. ఇక్కడ ఏంటంటే కావాల్సింది జనాల్ని సినిమా చూడాలి లేదనేది ఇంపార్టెంట్.
అంతే.
డబ్బులు వస్తే థియేటర్లు వేస్తారు, డబ్బులు అంటే సినిమా తీయచ్చు. కానీ జనాలని సినిమా చూడాలి అంటే ఇక్కడ జనాల్ని థియేటర్ రప్పించడం కష్టం అంతే. సో ఇప్పుడున్న ఎక్విప్మెంట్లో చాలా నాలెడ్జ్ ఉంది, సినిమాలు తీసేయడం చాలా ఈజీ. నెక్స్ట్ ఫ్యూచర్లో కంప్లీట్ యూట్యూబ్ ఫిలిమ్సే, O T T films O T T films తీసేవాళ్ళు.
O T T.
ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు డ్రామాలు, ఒకప్పుడు డ్రామాలు వేసేవాళ్ళు, స్టేజ్ డ్రామాలు. ఆ తర్వాత ఏమైంది, సీరియల్స్ వచ్చాయి, అంటే చిన్న చిన్న ఆ తర్వాత సీరియల్స్ తర్వాత వెబ్ సిరీస్లు అని చెప్పేసి వచ్చాయి. సో సేమ్ ఇలానే కంపేర్ చేద్దాం మనం. ఇప్పుడు ఫస్ట్ షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళు, ఆ తర్వాత ఇండిపెండెంట్ ఫిలిమ్స్ అని చేశారు, తర్వాత యూట్యూబ్ యూట్యూబ్ వెబ్ సిరీస్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ రీల్స్ని కూడా తక్కువ చేయకండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే షార్ట్ స్టోరీస్ రాస్తున్నారు.
అవును.
అంటే టెన్ మినిట్స్ కంటెంట్, అంటే త్రీ మినిట్స్లో చెప్పే ఇన్ఫర్మేషన్ని కూడా వాడు వన్ మినిట్లోనే ఫిట్ చేస్తున్నాడు.
యా,
సో ఏంటంటే ఇప్పుడు థియేటర్స్, ఓటీటీస్, యూట్యూబ్స్ ఇవన్నిటిని ఇన్స్టాగ్రామ్ డామినేట్ చేస్తుంది.
ఖచ్చితంగా.
ఇక్కడ ఏంటంటే ఈ నాలుగింటిని దాటి థియేటర్కి రావడం కష్టం అంతే. ఇఫ్ మనం థియేటర్కి జనాలు రప్పించడం అంటే సినిమా తీయడం ఈజీనే, తర్వాత రిలీజ్ చేయడం ఈజీనే, జనాలకి మన సినిమా ఉందని తెలిసేలా చేయడమే కష్టం.
రిలీజ్ చేయడం ఈజీ.
తెలిసేలా చేసిన తర్వాత వాళ్ళు వస్తారో కూడా తెలియదు
కరెక్ట్.
అది. సో తొందరపడి సినిమా చేయకండి అమ్మా.
మీరు ఈ ఫీల్డ్ రావడానికి మోస్ట్ సపోర్టింగ్ పర్సన్ ఎవరు?
బే బేసిక్గా మా నాన్న మా నాన్న గురించి చెప్తాను. చిన్నపిల్ల సినిమాలు చూస్తే పిల్లల్ని తిడతారు, మా నాన్న సినిమాలు ఏమంటాడు. సో అంత సపోర్ట్ మా నాన్న. నేను యాక్చువల్గా సినిమా ఫీల్డ్లోకి వెళ్తా అన్నప్పుడు టూ థౌజండ్ థర్టీన్లో మా నాన్న ఏం చేశాడంటే, నేను ఇలా వెళ్ళిపోతాను నేను అంటే మా నాన్న ఒక మాట ఇచ్చాడు నాకు, సరే నువ్వు నా మాటని ఎంబీఏ పూర్తి చేసావనుకో, నువ్వు డైరెక్టర్ అయ్యేంత వరకు మా సినిమాల్లోకి వెళ్తా అని టూ థౌజండ్ థర్టీన్లో చెప్పినప్పుడు మా నాన్నకి, నువ్వు కనుక ఎంబీఏ పూర్తి చేస్తే నువ్వు డైరెక్టర్ అయ్యేంత వరకు నేను పోషిస్తా, ఇప్పుడు వెళ్ళిపోతే ఇంక ఇంటికి రాకు అన్నాడు. సరే ఇంకా ఎందుకు ఒక ఫోర్ ఇయర్స్ ఆగుదాంలే అని చెప్పేసి డిగ్రీ ఎంబీఏ పూర్తి చేసిన తర్వాత ఈ ప్రాసెస్లోనే షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ నేను నేను ప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో కంప్లీట్ మా నాన్నకే క్రెడిట్ అంతా, మా పేరెంట్స్కే. ఆ తర్వాత నా ప్రొడ్యూసర్స్, ఎందుకంటే నా ఫస్ట్ సినిమాకి ప్రొడ్యూసర్స్ మా శేఖర్ అన్న, తర్వాత మా పార్థ అంకుల్. సో వాళ్ళిద్దరూ వాళ్ళ ముగ్గురు ఉండడం వల్ల నేను సినిమా తీశాను. అండ్ వితౌట్ మనీ కాకుండా నా టెక్నికల్ టీం కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా తక్కువ బడ్జెట్లో చేస్తూ వెళ్ళారు. మా వెంకట్ కూడా నేను అడిగిన వెంటనే చాలా హెల్ప్ చేశాడు. కానీ నేను ఏం చెప్పాలో అర్థం కాలేదు. మనోడు యాక్చువల్గా మనోడిని చూస్తే నేను ఈ మాట ఎందుకు చెప్పాలనిపిస్తుంది. నేను మా నాగేష్ రెడ్డి సార్ని, మా డైరెక్టర్ సార్ని సతాయించేవాడిని, సార్ నన్ను పనిలో పెట్టుకున్నాను, నన్ను పనిలో పెట్టుకోని. మనోడు మెసేజ్ చేస్తే నాకు అదే అనిపించింది, అయ్యో ఈ రేంజ్లో టార్చర్ పెట్టారు నేను. సో మనోడు చాలా బాగా చేశాడు వర్క్ నిజంగా.
మిమ్మల్ని మీరే చూసుకున్నట్టు అనిపించింది.
అంటే నన్ను నేనే చూసుకున్నట్టు అనిపించింది మా వాడిని చూస్తుంటే. నేను అందుకే మా వాడికి ఏదో ఒకటి చేస్తాను, ఏదో చేయాలని ఉందబ్బా చేద్దాం. Cinema mitai అని చెప్పేసి ఒక మిఠాయి లాంటి కుర్రోడు పెట్టిన ఛానల్ ఇది, వెంకట్ అని. మిఠాయి లాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఈ ఛానల్లో. డెఫినెట్గా అందరూ చూసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. కుదిరితే నాకు కూడా పంపించండి.